నిన్నటి కొత్త నీరే రేపటి పాత నీరు. అందుకే ఈ ఏడాది కొత్త కథానాయకులు, కొత్త కథానాయికలు సైతం సత్తా చాటారు. కెరీర్ను సరైన మార్గంలో పెట్టుకోవాలని చూసిన చాలా మందికి కాస్తంత కలిసొచ్చిందనే చెప్పాలి. చూస్తూ పోతే ఆ జాబితా సైతం చాలానే ఉంది. ఆ వివరాలన్నీ ఈ కథనంలో చూసేద్దాం.
చెలి వినమని చెప్పాలి మనసులో తలపుని, మరి వాడే త్వరపడనా, మరో ముహూర్తం కనబడునా.
ఈ అగ్ర కథానాయకులతో పాటు యువరక్తం సైతం ఈ ఏడాది Tollywood కు మరింత కిక్కిచ్చింది. ఈ జాబితాలో తొలి పేరు నాని. 2011లో Tollywood కు తొలి విజయాన్ని అందించింది ఈ కథానాయకుడే. అలా మొదలైన నాని ప్రస్థానం పిల్ల జమీందార్తో మరో విజయం దిశగా సాగింది. ఈ రెండు సినిమాలతో నానికి మంచి పేరు వచ్చింది. ఇక మంచి కాదు కాదు భారీ అవకాశమే తరువాయి.
ఏదో అనుకుంటే ఇంకేదో అయ్యిందే,
నాకే అనుకుంటే అది నీకు జరిగింది.
సర్లే గగ్గోలు పెట్టకే, అంతా మన లైఫ్ మంచికే, మందుంది మనసు బాధకే, వదిలేద్దాం కథని కంచికే.
అసలు ప్రేమ దోమ ఎందుకు tell me why.
ఎవరిష్టం వాళ్ళది మనకెందుకు వదిలే.
ఇంతకీ నేనెవడో తెలుసారా మీకు? I'm not the Gavaskar but the Tendulkar is the man of the match for this ఆడబోయే match.
ఎప్పటి నుంచో ఊరిస్తున్న విజయాన్ని ఈ ఏడాది సాధించిన కథానాయకుడు రామ్. కోలీవుడ్ సినిమాలో వరుస విజయాలు అందుకుంటున్న తరుణంలో కందిరీగ ద్వారా ఆ వేగానికి కళ్లెం వేశాడు. ప్రస్తుతం అగ్ర కథానాయకుల సరసన ఉన్న రామ్ జాబితాలో చోటు సంపాదించుకోవడానికి మరికొన్ని భారీ విజయాలు అందుకోక తప్పదు మరి.
ఫ్లైట్ లో వెళ్తావు, ట్రైన్ లో వెళ్తావు, బస్సులో వెళ్తావు, పరిగెత్తుకెళ్తావు, నా కొడక సీనుగాడంటే నడుక్కో, ఆడు నీకన్నా పెద్ద అని చెప్తా. వేసేమన్నాడు రా.
ఈ రోజు నా రూమ్లో చిన్న పార్టీ ఉంది, నువ్వు తప్పకుండా రావాలి. వస్తావా? Can I buy coffee?
నేను కాఫీ తాగను.
పోనీ మిల్క్?
తెలివితేటలొద్దు, పని చూసుకో.
ఈసారి లాంటి ప్రోగ్రాంలు ఉన్నప్పుడు నాకు కొంచెం ముందు ఇన్ఫార్మ్ చేయి.
దేనికి?
జాగింగ్ డ్రెస్ వేసుకో.
ఈ ఏడాది తెరంగేట్రం చేసిన తొలి సినిమా ప్రేమ కావాలితో మంచి పేరు కొట్టేసిన హీరో ఆది. సాయి కుమార్ కొడుగ్గా పరిచయమైన నటనతో ప్రత్యేక ఇమేజ్ సంపాదించుకున్నాడు. విషయమున్న హీరోగా తొలి సినిమాతోనే నిరూపించుకుని త్వరలో లవ్లీ ద్వారా ప్రేక్షకుల ముందుకు వచ్చేందుకు సిద్ధమవుతున్నాడు.
ఈ నిమిషం నిత్యమైపోని కాలమిలా కౌగిలైపోని రెక్కలతో తాకని చుక్కలని, కనురెప్పలతో తాగని వెన్నెలని.
అమ్మమ్మో అమ్మో అమ్మాయి అంటే అందంతో అల్లే వలా,
అబ్బబ్బో అబ్బో అబ్బాయి అంటే మాటల్లో ముంచి అలా.
కవ్వించే నవ్వే పువ్వై పూసిన గుండెల్లో ముల్లై తాకదా.
ఈ ఏడాది ప్రారంభంలో అలా మొదలైంది ద్వారా పరిశ్రమకు పరిచయమైన కథానాయిక నిత్యమేనంది మరో కథ. అలా మొదలైంది విజయం అందుకున్న ఈ ఏడాదే వచ్చిన 180, ఉరిమి, సెగ సినిమాలు ఈ భామను నిరాశపరిచాయి. Tollywood లో కేవలం ఒక్క అవకాశాన్ని మాత్రమే ఒడిసిపట్టిన ఈ భామ మిగతా భాషల్లో బిజీగానే ఉంది. ఏదేమైనా ఇంకొంతకాలం వేచి చూడక తప్పదేమో.
చిన్ని చిన్ని వన్నెల వెన్నెల కన్నులు నావే కదా, పువ్వులన్నీ పొందుకోర వచ్చే సుందరి నేనే కదా. హంస నడకల సొగసేన అడుగులలో మెరిసే చందమామ అందమంతా నాలోనే. చిన్ని చిన్ని వన్నెల వెన్నెల కన్నులు నావే కదా, పువ్వులన్నీ పొందుకోర వచ్చే సుందరి నేనే కదా. హంస నడకల సొగసేన అడుగులలో మెరిసే చందమామ అందమంతా నాలోనే.
I did a Hollywood film. You know Titanic?
Titanic మీరు అసిస్టెంట్ డైరెక్టర్గా చేశారా?
Shut up! Not shut up. Like shut up. It's a Hollywood thing. Did you get it?
అన్నీ బాగానే ఉన్నా తెలుగమ్మాయి స్వాతికి మాత్రం ఏ ప్రయత్నమూ కలిసి రావడం లేదు. అయితే ఈ ఏడాది అవకాశాలు మాత్రం బాగా వచ్చాయి. కథ, స్క్రీన్ ప్లే, దర్శకత్వం అప్పల్రాజు, గోల్కొండ హైస్కూల్, సంఘర్షణ సినిమాల్లో కథానాయికగా నటించింది. మిరపకాయ, కందరీగా లాంటి సినిమాల్లో అతిథి పాత్రలో కనిపించిన ఈ భామ 100% లవ్ లో ఓ పాట కూడా పాడింది. పేరైతే వచ్చింది కానీ అనుకున్నది సాధించాలంటే కాలం కలిసొచ్చేదాకా ఆగాలి మరి.
Tom and Jerry, Warwicky, 8 I don't care.
Cheating, cheating,
ఏం పర్లేదు.
నన్ను తినేరా, తిను తినే.
ఆల్మోస్ట్ ఆటం బాంబుల్లా ఢిల్లీ తానే పేల్చేసిందిరా.
10 లీటర్ల యాసిడ్ తెచ్చి నీ నెత్తి మీద పొయ్యాలనుందిరా.
What romantic feeling అండి.
అగ్ర కథానాయికగా కొనసాగుతున్న కాజల్ అగర్వాల్ చెల్లెలు నిషా అగర్వాల్ సైతం ఈ ఏడాది మంచి పేరే సంపాదించుకుంది. తొలి సినిమాతోనే పరిశ్రమ దృష్టిని ఆకర్షించిన ఈ భామ ఈ ఏడాది వచ్చిన సోలో ద్వారా మంచి విజయాన్ని తన ఖాతాలో వేసుకుంది. పరిశ్రమ దృష్టిని బాగానే ఆకర్షించిన అవకాశాల లేమితో కాస్తంత ఇబ్బంది పడుతోంది. ఏదేమైనా అక్క కాజల్ అగర్వాల్ స్థాయిని త్వరలో అందుకుంటానని చెబుతోంది.
అచ్చచ్చచ్చచ్చో నా వరాల మూటరారా, బిళహరి రాగల్లో నన్ను వరించి పోరాదా.
ఏం పర్లేదు.
నన్ను తినేరా, తిను తినే.
ఆల్మోస్ట్ ఆటం బాంబులా దిల్ హీరోషిమా తానే పేల్చేసిందిరా.
10 లీటర్ల యాసిడ్ తెచ్చి నీ నెత్తి మీద పొయ్యాలనుందిరా.
What romantic feeling అండి.
గతేడాదితో పోలిస్తే ఈ ఏడాది పరిశ్రమలోకి కొత్త నీరు పెద్దగా రాలేదనే చెప్పాలి. వచ్చిన మఖలో పుట్టి పుబ్బలో కలిసిపోయిన జాబితానే ఎక్కువ. 2011 ఎన్నో రికార్డులను తిరగరాయగా ఆ జాబితాలో నాయికా నాయకులు లేకపోవడం కాస్తంత ఇబ్బంది అనిపించే అంశమే. ఈ ఏడాది మాత్రం దర్శకుల సంవత్సరంగా గడిచింది. వచ్చే ఏడాదాన్ని కథానాయకులు మరిన్ని మంచి ప్రాజెక్టులు ఇస్తారని ఆశిద్దాం మరి.
మీరు అంత మంచి ప్లేయర్ అని తెలియదు నాకు.
మరి ఆ రోజు ప్రిన్సిపల్ గారితో మంచి ప్లేయర్స్ ఎంత బాగుంటారని ఎలా అన్నారు?
ఇది అదేనేమో అలాగే.